Hi friends, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు నేను మటన్ పాయా సూప్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా healthy and tasty mutton paya సూప్ని చేసుకోవాలంటే చాలా ఈజీ అండి. మటన్ పాయా సూప్ కొన్న హెల్త్ బెనిఫిట్స్ అంతా ఇంత కాదండి, చాలా మినరల్స్ ఉంటాయి. ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను, నేను ఇంతవరకు ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, చేయడం కూడా ఫస్ట్ టైం ఇది. ఈ సూప్ని ఎలా చేయాలో తెలుసుకుని మరీ నేను చేశాను. చిన్నపిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఎవరైనా ఈ సూప్ తాగొచ్చు, అంత మంచి హెల్దీ సూప్ ఇది. హైదరాబాద్లో మటన్ పాయా సూప్ అంటే చాలా ఫేమస్ అనే చెప్పాలి. ఈ సూప్ కోసం అయితే క్యూలు కూడా కడతారు, అంత ఫేమస్. ఈ సూప్ తాగడం వల్ల అంత మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మేక కాళ్ళని కానీ గొర్రె కాళ్ళని కానీ తీసుకుంటారు ఈ పాయా సూప్ చేయడానికి. ఈ మేక కాళ్ళు గొర్రె కాళ్ళతోనే పాయా సూప్ చేస్తారు, ఎందుకంటే కాళ్ళలో కొల్లాజెన్ అనే కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. బోన్స్ స్ట్రెంగ్త్ కోసం చాలా స్ట్రాంగ్గా ఉండడానికి పాయా సూప్ అనేది ఎక్కువగా తాగుతుంటారు. మటన్ తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాగ సూప్ చేసుకుని సూప్ తాగడం వల్ల కూడా చాలా మంచిది. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను, సూప్ చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. పాయ సూప్ కోసం నేనైతే 4 కాళ్ళని అయితే తీసుకుంటున్నాను. ఇవి గొర్రె కాళ్ళు. వీటిని ఇలాగా కాళ్ళతోని చేయొచ్చు. నేను ఇలాగ 2 పీసెస్ కింద కట్ చేయించమని చెప్పాను, అంత పెద్దవైతే చేయడం కష్టం అని. Bangkok లో మటన్ తీసుకోవాలంటే ఎర్లీగా వెళ్ళాలి. మా హస్బెండ్ వెళ్ళేసరికి 10 అయిపోయింది. ఇంకా ఈ బోన్సే మిగిలాయి. సండే అంత ఎర్లీగా అయిపోతుంది, 11 o'clockకే క్లోజ్ చేసేస్తారు ఒక్కొక్కసారి. పాయా సూప్ చేస్తావని అడిగారు. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా అని చెప్పేసరికి ట్రై చేస్తానని చెప్పాను. ఇంకా కట్ చేయించడం కూడా తెలియదు, అంత పెద్ద పెద్దవి చేయడం అంటే చాలా కష్టం. ఇలా 2-2 పీసెస్ కింద కట్ చేయించారు. పాయా సూప్ చేయడానికి ముందుగా బోన్స్ని వీటిని చాలా బాగా వాష్ చేసుకోవాలి. ఒక 5-6 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉప్పు పసుపు వేసిన వాటర్లో ఉంచాలి. ఆ తర్వాత వీటి క్లీనింగ్ అనేది చేసుకోవాలి. క్లీనింగ్ అనేది ప్రాపర్గా చేసుకోకపోతే వాటికి ఉన్న స్మెల్ తోటి సూపుని అస్సలు తాగలేము. కాళ్ళని ఇలాగా క్లీన్ చేసుకోవాలి. వాటిని కాల్చినప్పుడు ఉంటుంది కదా డస్ట్ కానీ ఏమైనా, చాకుతోటి స్కిన్ మీద అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కాళ్ళని ఎంత బాగా క్లీన్ చేసుకుంటే సూప్ అంత టేస్టీగా ఉంటుంది, స్మెల్ అస్సలు రాదు. పాయ సూప్ కోసం ముందుగా మసాలాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఒక టమాటో, ఒక ఆనియన్ కట్ చేసి పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒక 4 యాడ్ చేసుకోవాలి. అల్లం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత 4-5 గార్లిక్ కూడా పట్టు తీసుకుని వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర కాడలు అనేవి సపరేట్ చేసి పెట్టుకోవాలి. అవి సూప్లో వేస్తే బాగుంటుంది మరుగుతున్నప్పుడు. ఇలా మిక్సీ చేసుకుని వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ సూపు తాగినప్పుడు తెలుస్తాయి. ఈ కాడల్ని సూప్లో మరిగించినప్పుడు వేసుకుంటే బాగుంటుంది.